నువ్వు మంచిగా ఉండాలి. గోల్ రంగు తాగితే చచ్చిపోతాం మనమా? చచ్చిపోతే అన్ని ప్రాబ్లమ్స్ తీరిపోతాయా?
ఆత్మస్థైర్యాన్ని కోల్పోకూడదు ఎప్పుడు.
ఏం కాదు.
ఏమ్మా
జీవితం అంటేనే ఒక పోరాటం, అర్థమైందా? గట్టిగా నిలబడాలి. కాబట్టి ఏం ఏడవబాకు, టెన్షన్ పడబాకు, మేమందరం ఉన్నాము, ఓకేనా? కేసు కూడా గెలుస్తాము, నీకు తగిన న్యాయం జరుగుతుంది, సరేనా? ముందు నువ్వు ధైర్యంగా ఉండాలి.
ఇప్పుడే కదా సిఐ మాట్లాడారు.
మాట్లాడు.
నేను రాష్ట్ర మహిళా విభాగ జాయింట్ సెక్రటరీ సయ్యద్ ముబీనా అని మాట్లాడుతున్నాను. ఈరోజు పొదలకూరు మండలానికి చెందిన ఒక వికలాంగురాలికి జరిగిన అఘాయిత్యం మీద పరామర్శించడానికి మనము ఇలా గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది. ఇక్కడ విషయాన్ని పరిశీలించాము, తగిన చర్యలన్నీ చేపట్టడం జరిగింది. సో ప్రభుత్వ పరంగా హాస్పిటల్కి సంబంధించి సిబ్బంది అంతా ఆమెకి కోఆపరేట్ చేస్తున్నారు. అదేవిధంగా పోలీసు వారు కూడా వారి వారి చర్యల్ని మొదలుపెట్టారు. మన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి చర్యలు చాలా వరకు ఒక్క ఆడవారికి కూడా ఎలాంటి హాని కలగకుండా చాలా వరకు ఎన్ని నిబంధనలు పెట్టి ఎన్ని చర్యలు తీసుకొచ్చినా అక్కడక్కడ ఒకటి రెండు అనేది జరగడం మనం గమనించవచ్చు. సో వాటికి కూడా ఇంకా జరగకుండా ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోవాలో అనే దాని మీద ప్రభుత్వం ఇంకా చర్చించి చర్యలు కూడా చేపడుతున్నారు. సో ఈ విషయాన్ని మేము మన ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్లి ఇంకా మన తరపున ఎలాంటి సహాయ సహకారాలు అందించగలము ఆమెకి అని చెప్పి న్యాయం చేపి చేకూర్చాలని చెప్పి మన ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎంపీ గారితో కూడా మనం మాట్లాడి రూరల్ ఇన్ఛార్జి గారితో కూడా డిస్కషన్ చేసి ఈ ఈ విషయాన్ని ఇంకా పైన దృష్టికి తీసుకెళ్లి ఈ ప్రాబ్లమ్స్ ఇంకా ఫ్యూచర్లో జరగకుండా ఉండాలని అన్ని చర్యలు తీసుకోవాలని తీసుకుంటాం.
నా పేరు Rojarani, Disha protection welfare foundation state సెక్రటరీని. ఈరోజు ఏదైతే పొదలకూరు మండలం దివ్యాంగురాలపై అత్యాచార ఘటన ఉందో దానిని మన పోలీస్ సిబ్బంది వారు పరిశీలిస్తున్నారు. అలాగే నిందితుడిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆ అమ్మాయిని ఇక్కడ మన నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స నిమిత్తం ఇక్కడ జాయిన్ చేస్తున్నారు. అన్ని సదుపాయాలు చక్కగా అమరుస్తున్నారు. ఇప్పుడే మనం చూసి వచ్చాము. అలాగే సిబ్బంది కూడా మంచిగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. మనం కూడా మా మహిళల తరపున ఆ అమ్మాయికి వారి కుటుంబానికి అండగా ఉంటామని భరోసా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ విషయాన్ని మన ఎంపీ గారి దృష్టికి తీసుకొని పోయి ఆ అమ్మాయికి తగు న్యాయం జరగవలసిందిగా కోరుకోవాలని చెప్పి మేము రేపు ఆయన వచ్చిన వెంటనే కలుస్తాము. కలిసి ఈ విషయంపై చర్చించి అందరి తరపున ఆ అమ్మాయికి న్యాయం జరిగేలా చూస్తాం.